హర్యానాలో యూట్యూబర్ జ్యోతి రాణిని హిస్సార్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. భారత సైనిక సమాచారాన్ని పాకిస్తాన్కు చేరవేస్తున్నట్లు గుర్తించారు. ఆమెతో పాటు మరో ఆరుగురిని అదుపులోకి తీసుకున్నారు. ట్రావెల్ వీసాతో పాక్లో పర్యటించిన ఆమె ఐఎస్ఐ ఏజెంట్గా పనిచేస్తున్నట్లుగా నిర్ధారించారు. హర్యానాలో ట్రావెల్ వీడియోలు చేస్తూ యూట్యూబర్గా మంచి క్రేజ్లో ఉన్న జ్యోతిరాణి మల్హోత్రా గత కొంతకాలంగా పాక్ ప్రేరేపిత ఐఎస్ఐకు ఏజెంట్గా పనిచేస్తోంది. ఇటీవల పాక్లో పర్యటించిన ఆమె అక్కడ ఐఎస్ఐ ఏజెంట్లతో భేటీ అయినట్లు పోలీసులు నిర్ధారించారు. పాక్లో పర్యటించిన సమయంలో జ్యోతిరాణి ఐఎస్ఐతో భేటీ కావడానికి డానిష్ అనే వ్యక్తి ఆమెకు సహకరించినట్లు తెలుస్తోంది. ఆమె పాక్లో ఉన్నంతకాలం బసతో పాటు ఇతర ఏర్పాట్లన్నీ అతనే చేసినట్లు తేటతెల్లం కావడంతో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.